Karimnagar smart city corporation లిమిటెడ్లో చేపట్టిన ప్రాజెక్టు పనులన్నింటినీ మార్చిలోగా పూర్తి చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు నగర మేయర్ యాదగిరి సునీల్ రావు తెలిపారు. karimnagar స్మార్ట్ సిటీ కార్పొరేషన్ అభివృద్ధిలో భాగంగా గురువారం రోజు నగరంలోని 13వ డివిజన్లో పర్యటించారు. వెంకటేశ్వర కాలనీ రోడ్డు నెంబర్ 21లో స్థానిక కార్పొరేటర్ చొప్పరి జయశ్రీ వేణుతో కలిసి నగరపాలక సంస్థకు చెందిన 35.75 లక్షలతో సీసీ రోడ్డు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి పనులు ప్రారంభం చేశారు. అనంతరం డివిజన్లోని శ్రీరామ కాలనీ, వెంకటేశ్వర కాలనీలో పాదయాత్ర చేసి స్థానికంగా ఉన్న ప్రజల సమస్యలను తనిఖీ చేసి పరిశీలించారు. మహిళలను సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం కాంట్రాక్ట్ ఇంజనీరింగ్ అధికారులకు చేపట్టిన అభివృద్ధి పనులను త్వరగా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్ రావు మాట్లాడుతూ karimnagar స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో చేపట్టిన కీలకమైన అభివృద్ధి పనులన్నీ పూర్తి చేశామన్నారు. పెండింగ్లో ఉన్న మిగతా ప్రాజెక్టుల పనులను కూడా చివరి దశకు చేరాయని, వాటిని మార్చిలోగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామన్నారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సౌజన్యంతో సమాన వాటా కింద దాదాపు 1000 కోట్ల స్మార్ట్ సిటీకి కేటాయించారని, ఇందులో 930 కోట్ల రూపాయలతో వివిధ ప్రాజెక్టు పనులను చేపట్టామని తెలిపారు. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరి సమాన వాటా కింద విడుదల చేసిన 796 కోట్ల రూపాయల ప్రాజెక్టు పనులు పూర్తి చేసి బిల్లులు కూడా చెల్లించడం జరిగిందని తెలిపారు. దాదాపు మిగతా 130 కోట్ల ప్రాజెక్టుల పనులు ప్రస్తుతం చివరి దశలో ఉన్నాయని తెలిపారు. వాటి పనులు కూడా మార్చి నెలలో పూర్తి చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 60 కోట్లు విడుదల చేయాల్సి ఉందని తెలిపారు. స్మార్ట్ సిటీలో చేపట్టిన 930 కోట్ల రూపాయల పనులన్నిటినీ గడువులోగా పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రాజెక్టు పనులన్నీ కూడా ఇరు ప్రభుత్వాల పెద్దల సహకారంతో పూర్తవడం పట్ల మా పాలక వర్గం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో DE Om Prakash, AE Gattuswamy, work inspector Shravan, division ప్రజలు పాల్గొన్నారు.